ఏమండోయ్, ఈ దేవాలయంలో ఎప్పుడైనా భోజనం చేశారండి?
ఎప్పుడైనా ఈ ఊరు వెళ్ళారా? ఓ పక్కన గోదావరి, మరో పక్కన ఈ అమ్మవారి గుడి.
మరి ఎప్పుడైనా అండోయ్, నేనండి metulasirajesh అండి.
ఎప్పుడైనా ఇక్కడికి వచ్చారండి? అందరికి నమస్కారం అండి. ఇప్పుడు మీకు చూపించబోయేదండి
రావులపాలెం నుంచి 26 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఇప్పుడు
అయినవిల్లి అనే గ్రామం దగ్గరికి వెళ్తున్నామండి. ఇప్పుడు మీరు చూడబోయేదండి అయినవిల్లి విఘ్నేశ్వర ఆలయం ముఖద్వారం అండి. ఇది మనం ముఖద్వారం వైపు నుంచి ఆలయం వైపుకి వెళ్తున్నామండి.
ఈ దేవాలయం దర్శించి ఈ వీడియో చూస్తే కామెంట్ చేయండి. చూడలేని వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నానండి. ఇప్పుడు మీరు చూడబోయేది ఆలయం ముందు భాగం అండి. వ్యాపారం మొదలెట్టేటప్పుడు ఇక్కడికి వచ్చి విఘ్నేశ్వర స్వామిని దర్శనం చేసుకుంటారు. ఈ స్వామివారి సన్నిధిలో చిన్నపిల్లలకు అక్షరాభ్యాసం మంచిదని చిన్నపిల్లల్ని ఇక్కడ తీసుకు అక్షరాభ్యాసం చేస్తారు.
ఇది
మీరు చూస్తున్న వెనక ముఖద్వారం ఈ ఆలయంలోనే ఆలయం వెనక భాగం కాలభైరవ స్వామి ఆలయం కుడివైపునండి శివయ్య ఉంటారండి.
అన్నపూర్ణ సమేత
చెప్తున్నావులే, చూపిస్తలేదు అంటారేమో, మీరు వచ్చి స్వయంగా చూస్తేనే కదండి స్వామి దర్శనం అవుతుంది. అందుకనండి గుడి లోపల ఏ వీడియో తీయలేదండి.
నాకైతే ఆకలేసేస్తుందండి బాబు.
ఆన సత్రం ఎక్కడ ఉందని ఈ బోర్డుని చూసుకుంటూ కొంచెం ముందుకు వచ్చేస్తే ఇదిగోనండి, ఇలా ఎడమ వైపు తిరిగేసి లోపలికైతే వచ్చేసానండి.
వెతుక్కుంటూ వచ్చేసానండి. కూర్చోగానే
అరిటాకు వేసారండి, గ్లాసు నుండి నీళ్ళు వేసి అరిటాకులో ప్రసాదం వేసి తర్వాత కొబ్బరి పచ్చడి, అన్నం, మజ్జిగనండి.
అక్కడ పెట్టేశారండి. కూర, పప్పు,
ఈ గుళ్ళోనండి అరిటాకేసి భోజనం పెట్టడం అంటే చాలా బాగా నచ్చిందండి. ఇలా ఈ గుళ్ళో మీరు అరిటాకులో భోజనం చేస్తే నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీకు ఎలా అనిపించిందో చిన్న కామెంట్ పెట్టండి. భోజనం చేసేసి వెళ్ళే దారిలోనే ఈ దృశ్యం కనిపించిందండి.
మన KONASEEMA లో అండి ఎన్నో చూడవలసిన ప్లేసులు ఉన్నాయండి. చూసారండి ప్రకృతి ఎంత అందంగా ఉందో.
ఇప్పుడు మీరు చూసేదండి
అయినవిల్లి నుంచి 12 కిలోమీటర్ల దూరంలో ఉన్న వానపల్లి అనే గ్రామం అండి ఇది. ఇది ఎందుకు చూపిస్తున్నాం అనుకుంటున్నారా? ఈ ఊర్లోని ప్రసిద్ధిగాంచిన అమ్మవారు ఉన్నారండి. మీరు చూసేది వానపిల్లిలో కోరిన కోరికలు తీర్చే తల్లి, నేనున్నానా అంటూ అభయం ఇచ్చే అమ్మవారండి. శ్రీ శ్రీ పల్లాలమ్మ అమ్మవారండి. ఎటు చూసినా పచ్చని ప్రకృతి, పక్కన ప్రవహిస్తున్న గోదావరమ్మ తల్లి. మీరు ఎప్పుడైనా అయినవిల్లి వస్తానండి, ఒక పాలు ఈ ఊరు వచ్చి చూడండి. మీరు చూసారంటే ఈ ఊర్లో ఉండిపోవాలనిపిస్తుంది బాబు మీకు. అమ్మవారి దర్శనం అయిపోయాక కూర్చోవడానికి పెద్ద రావి చెట్టు ఉందండి. చూసారు కదండి. ఏమండోయ్.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వీడియోతో ముందుకు వస్తాను.